హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ ఏంటంటే, మేము ఈరోజు తోటకెళ్ళి కొన్ని కాఫీ పళ్ళు సేకరించి తీసుకొచ్చాము. సో ఇప్పుడు మేమేం పని చేస్తున్నామో మీకు కూడా చూపిస్తాను, ఓకేనా? చూడండి, ఇవే మేము తోటకెళ్ళి కోసిన అండ్ తీసుకొచ్చిన కాఫీ పళ్ళు. ఈ కాఫీ పళ్ళతో పాటు కాయలు కూడా ఉన్నాయి. ఈ కాయలు ఎందుకు కోసామో మీకు మార్నింగ్ వీడియోలో చెప్తాను, అదే నెక్స్ట్ వీడియోలో చెప్తాను. సో వీటిని గ్రేడింగ్ చేయాలన్నమాట. A grade, B grade, C grade అలా ఉంటుంది కదా, సో అలా చేద్దాం. చూస్తున్నారు కదా, బాగా ఎర్రగా పండిన పళ్ళు ఇక్కడ పెడుతున్నాము, కాయలైతే వదిలేస్తున్నాము. సో దీన్ని గ్రేడింగ్ అంటారనమాట, అంటే వేరు చేయడము. ఈ పళ్ళంటిన్నింటిని ఒకవైపు పెట్టుకోవాలి, ఈ కాయల నుంచి వేరు చేయాలన్నమాట పళ్ళను, వా దానినే గ్రేడింగ్ అంటారు. సో చూసారు కదా, ఇవాళ వీడియోలో మనము గ్రేడింగ్ ఎలా చేయాలో చిన్న ఇంత ఇంత మ్యాటర్లో ఇంత తెలుసుకున్నాము. సో రేపటి వీడియోలో ఈ కాయలు ఎందుకు కోసామో, దానికి కారణాలు ఏంటో కూడా రేపటి వీడియోలో చెప్తాను. సో రెడీగా ఉండండి. So friends bye. నేను, నాతో పాటు మరదలు, అలాగే చెల్లి రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుంటాం. So bye friends. And చెప్పడం మర్చిపోయాను, అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. సో సంక్రాంతి పండగ వీడియో కూడా వస్తుంది, అందరూ మిస్ కాకండి. ఓకే, ఇంకా చెప్పుకుంటూ పోతే చెప్పుకుంటూనే వెళ్తాను, ఎందుకులే. సరే బాయ్.